Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో వివిధ జిల్లాలకు సంబంధించి సర్వశిక్ష అభియాన్ వారు నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేస్తున్నారు. తాజాగా మనకు అనంతపురం జిల్లాలో కూడా నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. అభ్యర్థులకి ఒక చిన్న మనవి, సో దయచేసి మీ యొక్క ప్రాంతాల్లో ఏమైనా సరే ఈ సర్వశిక్ష అభియాన్కి సంబంధించి నోటిఫికేషన్ కనుక పడినట్లయితే నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతేకాకుండా నాకు అఫీషియల్ మెయిల్కి మీరు డీటెయిల్స్ పంపినా సరే, ఇలా మనకు పత్రికా పట్లను పంపినా నేను అందరికీ ఉపయోగపడేలాగా వీడియో అనేది చేస్తాను. ఈ చిన్న హెల్ప్ అనేది చేయండి, అందరికీ బాగా యూజ్ అనేది అవుతుంది. ఓకే, ఇంకా టాపిక్లోకి వెళ్దాం. సర్వశిక్ష అభియాన్ అనంతపురం పరిధిలో గల 62 కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాల్లో 6వ తరగతి నుండి 10వ తరగతి వరకు విద్యార్థులకు బోధన నిర్వహించుటకు ఖాళీగా ఉన్న SO, CRT Hindi, English, maths, physics, biology and PET post భర్తీ కొరకు అర్హత గల మహిళా అభ్యర్థుల నుండి దరఖాస్తులను స్వీకరిస్తున్నారు. ఓకే, ఈ పోస్టుల గురించి కూడా మీరు ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూడవచ్చు. దరఖాస్తులను ఈ కార్యాలయంలో 9/11/2018 సాయంత్రం 4 గంటలలోపు మనకు పంపించాల్సి అయితే ఉంటుంది. ఈ నెల 9 వరకు మాత్రమే ఈ యొక్క అవకాశం అనేది ఉంది. స్వయంగా ఎవరైతే అర్హత గల అభ్యర్థులు ఉన్నారో వీరందరూ కూడా వెళ్ళి అక్కడ మనకు అప్లికేషన్ అనేది ఫామ్ అనేది ఫిలప్ చేసి దానికి సంబంధించిన ఏవైతే మనకు సర్టిఫికేట్ జిరాక్స్ ఉంటాయో వాటిని కూడా వారికి సబ్మిట్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. తదుపరి అభ్యర్థులకు తెలపడం ఏమనగా ఈ ఖాళీలను రాత పరీక్ష ద్వారా మెరిట్ మరియు రోస్టర్ ప్రాతిపదికన ఎంపిక చేయబడుతుంది. ఓకే, ఖాళీలు అనేవి మనకు భర్తీ చేయడానికి వీళ్ళ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారు. వీటిలో మీరు కనుక మంచి స్కోర్ కనుక సాధించినట్లయితే మెరిట్ రూపంలో తీస్తారు అండ్ రోస్టర్ ప్రాతిపదికన ఎంపిక అనేది చేయబడుతుంది. ఇతర వివరమైన స్పెషల్ ఆఫీసర్లు సిఆర్టీ పోస్టుల భర్తీకి అర్హతలు మరియు దరఖాస్తు అప్లికేషన్ కొరకు ఇక్కడ మనకు వెబ్సైట్ తాలూకు లింక్ అనేది ఇచ్చారు. ఆ యొక్క లింక్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అండ్ అంతేకాకుండా మీకు ఈ యొక్క అప్లికేషన్ ఫామ్ అనేది ఏ విధంగా ఉంది అనేది కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. సో దయచేసి అభ్యర్థులు మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి కూడా ఈ ఫామ్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. కాకపోతే మీకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. సో దయచేసి అక్కడ మీరు క్లిక్ చేసినా మీ ఫామ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. అది మీకు ఏ విధంగా ఉందనేది చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఏపీఎస్ఎస్సి అనంతపురంకి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. ఓకే, సో ఇక్కడ మీ ఫుల్ డీటెయిల్స్ అనేవి ఫిలప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. మీరు ఫస్ట్ ఏ పోస్ట్కి అయితే అర్హత ఉందో అది స్టార్టింగ్లో మనం ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుంది. తర్వాత మీరు మీ యొక్క ఫాదర్ నేమ్ కానీ మదర్ నేమ్ కానీ ఫుల్ డీటెయిల్స్ అనేవి ఎడ్యుకేషన్ సంబంధించి అందించాల్సి అయితే ఉంటుంది. మ్యాక్సిమం మనకు మీకు ఏవైతే అర్హత ఉన్నాయో అన్ని పోస్టులకు కూడా అప్లై అనేది చేసుకోండి. ఓకే, సో ఇవన్నిటికీ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది మీరు ఫిలప్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, లిస్ట్ ఆఫ్ ఎన్క్లోజర్ దగ్గర మీరు ఏవైతే సర్టిఫికేట్స్ అనేవి ఈ యొక్క పోస్టులకి జడ్జ్ చేయాలో ఆ యొక్క పోస్టులకు సంబంధించి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. ఓకే, సో అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మరింత సమాచారం అయితే పొందండి. Thank you.